హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి మంచి ప్రైమ్ లొకేషన్స్లో రెండు 2 BHK flats అయితే సేల్కి వచ్చినాయండి. రెండు కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ properties గురించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చినది మన ఫస్ట్ ప్రాపర్టీ, ఇది ఒక 2 BHK flat అండి. లొకేషన్ వచ్చేసి ఇది గొల్లపూడి అండి. ఫ్లాట్ వచ్చేసి మనకి 1250 SFTతో వస్తుందండి. మీరు కింద సెల్లార్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. Car parking ఒక 100 SFT అయితే ఇస్తున్నారండి. చాలా పెద్ద సెల్లార్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి, East facing flat ఇది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అండి 27 sq.yards అయితే ఇస్తున్నారండి, 27 గజాలండి. మనకి bank auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 11వ తారీఖు అండి లాస్ట్ డేటు. చూడొచ్చు లోపల చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక, చాలా క్లాస్గా ఉంది ఫ్లాట్. హాల్ ఏరియా చూడొచ్చండి, చాలా బాగుంది. టీవీ యూనిట్ కూడా ఉందండి. అలాగే కిచెన్ చూడొచ్చండి, సఫిషియెంట్ స్పేస్ అయితే ఉందండి కిచెన్ కూడా. బెడ్రూమ్ చూడొచ్చు, వుడ్ వర్క్ కూడా ఇంత కంప్లీట్ అయి ఉందండి, చాలా బాగుంది. సో ఈ ఫ్లాట్ ప్రైస్ విషయానికి వస్తేనండి 40,10,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో మన రెండో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది కూడా ఒక 2 BHK flat అండి. ఇది లొకేషన్ వచ్చేసి పటమట అండి. మనకి విజయవాడ పటమటలో వస్తుందండి. 980 SFTతో వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే కనుక. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది కూడా చూడొచ్చు. Ground floor flat అండి, ఇది ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చేసి లాస్ట్ డేటు 9వ తారీఖు అండి, మార్చి 9వ తారీఖు లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆప్షన్లో. మీరు ఎవరికైనా రెండు properties ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి 24,30,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. స్టార్ట్ అవుతుందండి బిడ్డింగ్. చూడొచ్చు, చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.